నేను ఒకటి అడుగుతా ఉన్నాను, మీ పని ఏ రకంగా ఉన్నదంటే ఆ రోజే చెప్పిన ఏ రకమైతే ఆరంభ శూరత్వం అవుతుంది హైడ్రా అని చెప్పినో అదే మాదిరిగా ఈరోజు ఆరంభ శూరత్వం అయింది హైడ్రా. కూరలు తీసి హైడ్రాను పనిచేయకుండా మీరు ఏ రకంగా ఈరోజు మరి హైడ్రాను కొలాప్స్ చేసిండ్రు? దీని వెనుక ఏ శక్తులు పనిచేస్తూ ఉన్నాయో మీకు తెలియదా? దీని వెనుక ఎన్ని వందల వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయో మీకు తెలియదని అడుగుతున్నా. ఆ రోజు మీరే చెప్పిండ్రు, స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు హైడ్రా పేరు మీద వసూలు జరుగుతూ ఉన్నాయని చెప్పి. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీకు తెలియకుండానే వేల కోట్ల వసూలు జరుగుతూ ఉన్నాయా? ఈరోజు ఎందుకు మీరు హైడ్రాకి కూరలు తీసేసిండ్రు? ఎందుకు ఈరోజు హైడ్రాను ఆపేసిండ్రు? ఎందుకు ఈరోజు కేవలం హైడ్రాని ఒక డమ్మి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? అంటే దాని వెనుక కారణం కేవలం ఓవైసీ గారి బిల్డింగ్లు కూల్చలేకనో, నీ తమ్ముడు బిల్డింగ్లు కూల్చలేకనో, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రజల్ని తట్టుకోలేకనో ఈరోజు అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళను ముట్టుకోమని, కాలేజీలు నడుస్తున్న కాలేజీలను ముట్టుకోమని ఈరోజు రకరకాలుగా మీరు హైడ్రాకు ఉన్నటువంటి కూరల్ని పీకేసి దాన్ని డైల్యూట్ చేసి ఎగ్జిట్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే దీని వెనుక వేల కోట్ల రూపాయల కుంభకోణం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏ పని చేసినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది, ఏ పని చేసినా దాని వెనుక పెద్ద ఎత్తున వసూళ్ళు ఉంటాయని మరొక్కసారి మీరు రుజువు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నో మాటలు చెప్పిండ్రు, హైడ్రా గురించి ఎంత హైప్ ఇచ్చిండ్రు. ఈరోజు మీరు చూసినట్లయితే హైడ్రా పరిస్థితి ఒక కూరలు వీకేసినటువంటి ఒక పనికిరాని డైల్యూట్ అయిపోయినటువంటి ఒక సంస్థగా మిగిలిపోతున్నది. నీ ఏ పని చేసినా కూడా రేవంత్ రెడ్డి గారు ఆ రోజే చెప్పిన హైడ్రా ఆరంభ శూరత్వం అవుతుందని చెప్పిన ఈరోజు అదే మాదిరిగా ఆరంభ శూరత్వం అయింది. హైడ్రా ఈరోజు ఒక మరి డంబీ చేసేసినటువంటి ముఖ్యమంత్రి గారు దీని వెనుక కారణాలు కూడా ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం చేసినా ఈ రకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యక్రమం తీసుకున్నప్పటికీ దాని వెనుక ఒక మతలబు లేని కార్యక్రమం ఉండలేదని చెప్పి ప్రజల్లో ఒక భయాందోళన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కేవలం 7 నెలల లోపలనే, ఈ 7-8 నెలల లోపలనే ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందంటే దీని వెనుక మీ మధ్యలో కోఆర్డినేషన్ లేకపోవడం, మంత్రుల మధ్య సఖ్యత లేకపోవడం, మీ లోపల ఒక ప్లానింగ్ లేకపోవడం, ఇదంతా కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి ఈ ప్రభుత్వం వల్ల జరుగుతున్నటువంటి నష్టం అంతా ఇంత కాదని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. వారు ఊహించుకోవడంలో తప్పు లేదు. రేవంత్ రెడ్డి గారు కనీసం ముఖ్యమంత్రిగా ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటాడో అని భయం వేస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రతిరోజు దినదిన గండంగానే ఇలా ముఖ్యమంత్రి పదవిని కాపాడుకునే పరిస్థితి ఏర్పడ్డది. వారి మంత్రుల మధ్య సఖ్యత లేదు. ఏఐసీసీకి వీళ్ళకి మధ్యలో గ్యాప్ వచ్చింది. ఈరోజు మీరు పీసీసీ అధ్యక్ష పదవి తీసుకున్నా, ఈరోజు మరి పొన్నం ప్రభాకర్ గారి స్టేట్మెంట్ తీసుకున్నా, ఈరోజు మరి ఫిరాయింపుదారుల అంశం లోపల సీనియర్ల విషయంలో ఎవరు లేకుండానే మరి ఫిరాయింపుదారులకు మీరు ఎంకరేజ్ చేస్తున్న సంగతులు తీసుకున్నా, ఈరోజు హైడ్రా అంశం తీసుకున్నా, మీరు ఏ అంశం తీసుకున్నా కూడా ముఖ్యమంత్రి గారుకి మంత్రులకు మధ్యలో సఖ్యత లేదనేది చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఏఐసీసీకి ముఖ్యమంత్రి గారికి కూడా సఖ్యత లేదన్న సంగతి కూడా తెలుపు. భారతీయ జనతా పార్టీ అందరికన్నా ముందు అన్ని అంశాల మీద రియాక్ట్ అయిన party Bharatiya Janata Party. Bharatiya Janata Party ఇప్పటి వరకు ఏ అంశం తీసుకున్నా మీరు చూసినట్లయితే సివిల్ సప్లైస్ కుంభకోణాల దగ్గర నుంచి మీరు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద తీసుకొచ్చిన ఆరోపణలు అయితేనేమి, రైతు బంధు అందరి రైతులకు అందుతలేదన్న అంశం లోపల నిర్మల్లో పెద్ద మరి దీక్ష చేసి ఈ రాష్ట్రంలో కూడా దీక్ష చేస్తామని చెప్పేసి సమయం ఇచ్చి మొన్న జరిగినటువంటి వరదల వల్ల దాన్ని పోస్ట్పోన్ చేసుకునే సంగతి అయితేనేమి, ఏ అంశం ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ ముందడుగులో ఉన్నది. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడ్డది. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ప్రజా గొంతుకై ఈరోజు ప్రజల్లో ఉండి పోరాటం చేస్తున్న సంగతి మీకు కూడా తెలుసని తెలియజేస్తున్నాను.